భారతి సిమెంట్ కేసులో కొత్త మలుపు, జగన్దే కాదట. మద్యం స్కామ్ దర్యాప్తులో భాగంగా సిఐడి అధికారులు భారతీ సిమెంట్ కంపెనీకి ఆడిటింగ్ చేసిన గోవిందప్ప బాలాజీని అరెస్ట్ చేశారు. ఆయన గతంలో విజయసాయిరెడ్డి స్థానంలో ఆ కంపెనీ ఆర్థిక వ్యవహారాలను చూస్తుండగా ఈ వ్యవహారాల్లో మనీ లాండరింగ్ జరిగినట్లు అధికారులు అనుమానిస్తున్నారు. వివిధ కంపెనీల ద్వారా మద్యం స్కామ్ డబ్బులు భారతీ సిమెంట్స్ లోకి ప్రవేశించాయని దర్యాప్తు జరుగుతోంది. ఆ అరెస్టు తర్వాత జగన్ కు అనుకూలంగా ఉండే సాక్షి మీడియా భావోద్వేగంగా స్పందిస్తూ ఇప్పుడు భారతీ సిమెంట్ జగన్దే కాదని ఫ్రాన్స్ కు చెందిన వికాట్ కంపెనీదని వాదన మొదలుపెట్టింది. కంపెనీలో 51% వాటా వికాట్ కు ఉన్న ఆ కంపెనీ నిర్వహణలో వారి ప్రమేయం లేదన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. డైరెక్టర్లు విదేశీయులను చూపించిన వారంతా ఈ వ్యవహారాల్లో నిర్బంధంగా ఉన్నారని ఆరోపణలు వస్తున్నాయి. ఈ పరిణామాలతో వైసీపీ వర్గాల్లోనే సందిగ్ధం నెలకొంది. గతంలో మీడియా లేవు, పేపర్ లేవని చెప్పిన జగన్ ఇప్పుడు భారతి సిమెంట్ కూడా తమదే కాదని వాదించడం ప్రజల్లో ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది.